Anganwadi tech YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరూ అంగన్వాడీ టీచర్లు మరియు సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్కి మరియు పోషణ అభియాన్ సిబ్బందికి నా నమస్కారాలండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి యాప్స్ అప్డేట్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. మనం ఈ వీడియోలో Bala Sanjeevani app version one point three point eight నుంచి వన్ పాయింట్ త్రీ పాయింట్ nine వర్షన్కి అయితే అప్డేట్ అవ్వడం జరిగిందండి. మనం ఈ యొక్క వీడియోలో ఈ అప్డేట్స్ ఏంటనేది మనము చూద్దామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. పర్సనల్ మొబైల్ యూజ్ చేస్తున్న వారు మొదటగా ప్లేస్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మనమైతే Bala Sanjeevani అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేస్తే మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఈ విధంగా వస్తే చూడండి, Bala Sanjeevani అని చెప్పేసి మనకు ఏపీ డబ్ల్యూడిసిడబ్ల్యూ అని వస్తుంది. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇన్స్టాల్ మీద టచ్ చేయాలి. ఇన్స్టాల్ మీద టచ్ చేస్తే మనకు మనకు ప్లేస్టోర్ నుంచి యాప్ అయితే ఇన్స్టాల్ అవుతుందండి. ఇది ఓన్లీ పర్సనల్గా మొబైల్ యూజ్ చేసే వాళ్ళకి. డిపార్ట్మెంట్ మొబైల్స్లలో మనకు డిపార్ట్మెంట్ వారే మనకు యాప్ని అయితే అప్డేట్ చేస్తారు. చూడండి, మనకి ఈ విధంగా అయితే యాప్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మొదటగా మనం ఇక్కడ ఉన్నటువంటి ఓపెన్ మీద అయితే టచ్ చేయాలి. చూడండి, మనకు యాప్ అయితే ఓపెన్ అవుతూ ఉంది. చూడండి, ఇక్కడ వైల్ యూజింగ్ the app అని చెప్పి టచ్ చేయాలి. తర్వాత వైల్ యూజింగ్ the app అని చెప్పేసి లొకేషన్ ఇవ్వాలి. తర్వాత మళ్ళీ అలో అనేది మనం ఇవ్వాలి. ఇక్కడ చూస్తే మనకు version one point three point nine అనేది రావడం జరిగిందండి. మొదటగా మనము ఈ Bala Sanjeevani యాప్లో ఏమేమి మనకు న్యూ చేంజెస్ ఏమొచ్చాయనేది అయితే ఇప్పుడు చూద్దామండి. ఇంతకుముందు మనకు వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ అని ఉండేది. ఇప్పుడు మనందరికీ తెలుసు పథకం పేరు మార్చారు Bala Sanjeevani అని చెప్పేసి. సో ఇక్కడ చూసుకోవచ్చు. తర్వాత మొదటగా మనకు అంగన్వాడీ వర్కర్ తమ యొక్క యూజర్ నేము మరియు యూజర్ నేమ్ అంటే మనకు సెవెన్ డిజిట్ కూడా అందరికీ తెలిసినదే. తర్వాత వచ్చేసి మన పాస్వర్డ్ని అయితే ఎంటర్ చేయాలండి. లాగిన్ అయిన తర్వాత మనకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుందండి. మనకు వచ్చినటువంటి టూ చేంజెస్ ఏంటంటే, మొదట చేంజెస్ వచ్చేసి మనము ఇక్కడ మేనేజ్ బెనిఫిషరీకి అయితే వెళ్ళాలండి. వెళ్ళిన తర్వాత మనకు ఇక్కడ ఒక ముఖ్య అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూస్తే మనకు ఏడబ్ల్యూసి జాయినింగ్ స్టేటస్ అని చెప్పేసి మనకు రావడం జరిగిందండి. ఈ యొక్క అప్డేట్ ఏందనేది మళ్ళీ ఇప్పుడు చూద్దామండి. మొదటగా మనం ఏడబ్ల్యూసి జాయినింగ్ స్టేటస్లోకి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు children thirty seven months to fifty nine, తర్వాత ఇటు సైడ్ వచ్చేసి మనకు childrens sixty to seventy two అని చెప్పి ఇవ్వడం జరిగిందనమాట. మొదటగా ఇక్కడ children thirty seven to fifty nine అంటే మనకు త్రీ ఇయర్స్ నుంచి మనకు ఫైవ్ ఇయర్స్ వాళ్ళు, ఇటు సైడ్ వచ్చేసి మనకు ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వాళ్ళని అయితే మనకు ఇవ్వడం జరిగిందనమాట. మొదటగా ఇక్కడ ఇక్కడ చూస్తే మనకు ఇక్కడ పిల్లవాళ్ళ పేరు, తర్వాత డేట్ ఆఫ్ బర్త్, వారి యొక్క ఏజు, తర్వాత వారి యొక్క జెండర్ ఏది గర్లా బాయ్ అని చెప్పి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ చూస్తే మనకు ఏడబ్ల్యూసి జాయినింగ్ స్టేటస్ అనేది ఎందుకు ఇచ్చారంటే, మనకు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ యొక్క గర్లు ఈ యొక్క అంగన్వాడీ సెంటర్కు ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాకెట్ ఉంది కదండి, ఇక్కడ మనం టచ్ చేసామంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే మనకు ఈ స్టేటస్ అనేది మనకు ఎనేబుల్ అవుతుందన్నమాట. ఎనేబుల్మెంట్ డ్రిల్ డౌన్లో మనకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతాయి. సో ఈ త్రీ టు ఫైవ్ ఇయర్స్ ఈ యొక్క గర్ల్ని మనము సెలెక్ట్ చేసుకోవాలి. అంగన్వాడీ ప్రీ స్కూల్కి వస్తుందా, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిందా, లేదంటే డ్రాప్ అవుట్ అయిందా అనేది ఈ విధంగా మనము ప్రతి ఒక్క పిల్లలకి మనము సెలెక్ట్ చేసుకొని కింద ఉన్నటువంటి సబ్మిట్ని అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో అండి, ఇక్కడ చూడండి, మనం టీ నిత్యశ్రీ అని ఉంది కదండి. ఇక్కడ ఈ యొక్క గర్ల్ అంగన్వాడీ ప్రీ స్కూల్కి వెళ్తుందా, ప్రైవేట్ స్కూల్కి వెళ్తుందా, డ్రాప్ అవుట్ అవుతుందా అని చెప్పేసి మనం అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకొని మనము అన్నీ ఒకేసారి ఇలా ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని మనము సబ్మిట్ అయిన చేసుకోవచ్చు, లేదంటే ఒక్కొక్కటైనా కూడా మనం సబ్మిట్ చేసుకుంటా అయినా కూడా వెళ్ళ వెళ్ళొచ్చు అనమాట. సో ఇది చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎందుకంటే మనకు ఇది ఒకసారి మాత్రమే చేసుకోవడానికి అవకాశం అనేది ఇస్తున్నారు మనకి డిపార్ట్మెంట్ వారు. ఇప్పుడైతే మనము ఒకవేళ మిస్టేక్ అయితే మళ్ళీ చేసుకోవచ్చు, ఎడిట్ చేసుకోవచ్చు. సో మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్లో అయితే మనకు ఈ ఆప్షన్ అయితే ఉండదండి, ఒకసారి మాత్రమే మనం కరెక్ట్గా డీటెయిల్స్ని అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనము సబ్మిట్ చేసుకోవాలన్నమాట. సో అలాగే ఈ అదే విధంగా ఇక్కడ ఇటు సైడ్ ఉంది చూడండి, ఫైవ్ టు సిక్స్ వాళ్ళు, మనం ఈ ఫైవ్ టు సిక్స్ వాళ్ళని కూడా మనము ఈ విధంగా అయితే మనము చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనము ఇటు సైడ్ చూసుకుంటే ఫైవ్ టు సిక్స్ మంత్ వాళ్ళని కూడా మనము వారి యొక్క డీటెయిల్స్ని అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. ఇక్కడ మనకు మొత్తము ఈ యొక్క పిల్లల యొక్క పేర్లన్నీ మనం చేసినటువంటి పేర్లన్నీ అయితే కనిపిస్తాయి. సో మొదటగా మనము ఈ యొక్క ఈ పేరునైతే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలండి. ఈ యొక్క బాక్స్లో సెలెక్ట్ చేసుకుంటే మనకి ఇక్కడ అనేది ఓపెన్ అవుతాయి అన్నమాట. సో ఈ యొక్క girl five to six girl వచ్చేసి అంగన్వాడీ ప్రీ స్కూల్కి వస్తుందా, లేదంటే ప్రైవేట్ స్కూల్కి వస్తుందా, లేదా గవర్నమెంట్ స్కూల్కి వెళ్తుందా, డ్రాప్ అవుటా అని చెప్పేసి నాలుగు రకాలుగా అడుగుతుందన్నమాట ఫైవ్ టు సిక్స్ వాళ్ళకి. వీరికి ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకొని వీరికి అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట ఆప్షను. సో ఈ విధంగా అందరికీ కూడా మనం రిజిస్టర్ చేసినటువంటి పిల్లలందరికీ కూడా మనం ఈ విధంగా సెలెక్ట్ చేసుకొని ఏడబ్ల్యూసి జాయినింగ్ స్టేటస్ అనేది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అంగన్వాడీ ప్రీ స్కూల్ అని సెలెక్ట్ చేసి సబ్మిట్ చేసిన పేర్లు మాత్రమే మనకు డైలీ అటెండెన్స్కి అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ pre private school, government school drop out అని సెలెక్ట్ చేసుకున్న వారికి మనకు డైలీ అటెండెన్స్కి అనేది రారండి. సో ఇక్కడ మనము ఈ యొక్క పిల్లలు మనము సెలెక్ట్ చేసుకొని జాగ్రత్తగా వీరు ప్రీ స్కూల్ అంగన్వాడికి వస్తున్నారా, లేదంటే ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోయారా, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళిపోతున్నారా, లేదంటే డ్రాప్ అవుట్ అయినారా అనేది ఖచ్చితమైన సమాచారాన్ని అయితే మనము ఖచ్చితంగా సబ్మిట్ చేసుకోవాలి. కాకపోతే మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా మనం ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకొని వారు ఎక్కడికి వెళ్తున్నారనే విషయాన్ని అయితే మనము కరెక్ట్గా ఎంటర్ చేసి సెలెక్ట్ చేసుకొని మనము కింద ఉన్నటువంటి సబ్మిట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఒకసారి ట్రై చేద్దాం. ఇక్కడ త్రీ టు ఫైవ్ వాళ్ళని ఇక్కడ పేరు సెలెక్ట్ చేసుకున్నాను. వాళ్ళు మనకు అంగన్వాడీ ప్రీ స్కూల్కి అయితే వస్తున్నారు. మళ్ళీ సెలెక్ట్ చేసుకున్నాను, ప్రీ స్కూల్కి వస్తున్నారు ఈ పేరు గల వాళ్ళు. మొదటగా మనం బాక్స్లో రైట్ మార్క్ టిక్ చేసిన తర్వాతనే మనకు సెలెక్ట్ ఆప్షన్ అనేది మనకు ఓపెన్ అవుతాయి. సో ఈ విధంగా మనము సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని కింద ఉన్నటువంటి సబ్మిట్ని అయితే టచ్ చేయాలి. మనకు సబ్మిట్ మీద క్లిక్ ఇస్తే డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అనేది రావడం జరుగుతుంది. చూద్దామండి ఏ విధంగా ఉన్నాయనేది. చూడండి, ఆటోమేటిక్గా మనకు బ్లూ కలర్లో సెలెక్ట్ అయి ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా అవుతాయి అవుతాయి. అలాగే మనము ఫైవ్ టు సిక్స్ వాళ్ళని కూడా ఇక్కడ బాక్స్లో సెలెక్ట్ చేసుకొని వీరైతే గవర్నమెంట్ స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ను సెలెక్ట్ చేసుకోవాలి మనము. ఇక్కడ కొన్ని చేశానండి జస్ట్ ఎగ్జాంపుల్ కోసము. ఇక్కడైతే సబ్మిట్ ఇవ్వాలి. సబ్మిట్ ఇస్తే డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడ చూసుకోవచ్చు. చూడండి, ఆటోమేటిక్గా మనకైతే బ్లూలో అయితే టిక్ పడిపోయి ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనం జాగ్రత్తగా ఒక్కొక్క పేరునైతే సెలెక్ట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక అప్డేట్ అండి. తర్వాత వచ్చేసి మనకు సెకండ్ అప్డేట్ ఏందనేది చూద్దాం. సెకండ్ అప్డేట్ వచ్చేసి మనకు ఇక్కడికి వస్తే మనకు స్టాక్ రిసిప్ట్స్ ఉన్నాయి కదండి, రిసిప్ట్స్. ఈ రిసిప్ట్స్ లేకైతే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ చూస్తే మనకు రైసు, దాల్, ఆయిల్, దాల్ అనేది చెప్పేసి వచ్చింది. ఈ యొక్క రైస్, దాల్, ఆయిల్ అనేది మనము ఏమొచ్చాయి అనేది ఇప్పుడు చూద్దామండి. మొదటగా రైస్ ఓపెన్ చేద్దాం. వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే రైస్ కేజీస్, తర్వాత రైస్ త్రీ కేజీస్ అని చెప్పి ఇచ్చాడు. అది కూడా మనం నంబర్ ఆఫ్ ప్యాకెట్స్లోనే మనము ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మొదటగా మనము రైస్ వచ్చేసి లూజ్ రైస్ అయితే మనం ఎన్ని కేజీలు అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే వచ్చేసి ఇక్కడ రైస్ త్రీ కేజీస్ ప్యాకెట్స్ ఎన్ని ఉన్నాయనేది మనం రిసిప్ట్స్ ఎన్ని తీసుకున్నాం అనేది మనం ఇక్కడ నంబర్ ఆఫ్ ప్యాకెట్స్ని ఎంటర్ చేయాలి. తర్వాత మనకు ఇదంతా తెలిసినదే రిసిప్ట్స్ కేటగిరీ ఎవరు తీసుకున్నారనేసి, తర్వాత క్యాప్చర్ చేయడం అనమాట. సో ఇదండి రైస్, లూజ్ రైస్. మనం తర్వాత number of three K Gs packets అనేది అది ఉంది అనమాట, అదొకటి అప్డేటు. తర్వాత ఆయిల్ వచ్చేసి మనము ఆయిల్ చూస్తే oil one litre number of packets, oil five hundred M L అంటే half litre number of packets ఎన్ని వచ్చాయనేది మనకు డివైడ్ చేసి ఇచ్చారు, one litre five hundred M L. So ఇదొక అప్డేట్ అండి. తర్వాత వచ్చేసి దాలు, దాల్ వచ్చేసి ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాలండి. దాల్ వన్ కేజీ టీహెచ్ఆర్ వాళ్ళకి నంబర్ ఆఫ్ ప్యాకెట్స్ ఎన్ని ఇచ్చాము, తర్వాత దాల్ వన్ కేజీ పిఎస్సి అంటే ప్రీ స్కూల్ వాళ్ళకి ఎన్ని అనేది చూసుకోవాలండి. మనం ఇక్కడ జాగ్రత్తగా మనము ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఏంటంటే మనం ఒక్కోసారి పిఎస్సి నెంబర్ ఆఫ్ ప్యాకెట్స్ను టీహెచ్ఆర్లో టీహెచ్ఆర్వి పిఎస్సిలో ఎంటర్ చేయకుండా మొదటగా మనకైతే టీహెచ్ఆర్ వాళ్ళకి వన్ కేజీ దాల్ ఎన్ని ప్యాకెట్స్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత పిఎస్సి వాళ్ళకి ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఎంటర్ చేసి మనందరికీ తెలిసినదే మనం సబ్మిట్ అయితే చేయాలన్నమాట. సో ఈ విధంగా అయితే మనకు వన్ పాయింట్ త్రీ పాయింట్ నైన్ వర్షన్లో అయితే రెండు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ అక్కడ లైక్ చేయండి. తర్వాత మీ తోటి అంగన్వాడీ టీచర్స్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఏదైనా మీకు డౌట్ వస్తే వెంటనే మనకు మెసేజ్ రూపంలో మనకు తెలియజేయండి. కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. Thank you.